ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు భారీ శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డేట్స్ అంటే ఫైనల్ డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎలాంటి రైతులకు బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అవుతుందో వీడియోలో చాలా క్లియర్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా రైతులకైతే వీడియోలో అర్థమవుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి చక్కటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం, అదేవిధంగా నా ఛానల్లో వీడియోస్ మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే వీడియోలో మనమైతే చూద్దాం. అన్నదాత సుఖీభవ స్కీమ్ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లోని అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కీలక చర్యలైతే చేపట్టింది. ఈ నెలాఖరులోగా అర్హత కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు నగదు జమ చేయాలనేసి నిర్ణయించిన ప్రభుత్వం ఈ దిశగా వేగంగా అడుగులైతే వేస్తూ ఉంది. ఈ పథకం అమల్లోకి భాగంగా అనర్హులను తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఇలాంటి రైతులు బెనిఫిట్స్ అనేది కోల్పోతారు. ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వినండి. ప్రభుత్వం తాజాగా కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరణించిన వ్యక్తులు, ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారి వివరాలను వెబ్లాండ్ డేటాతో అనుసంధానం చేసి వారిని ఈ పథకం నుంచి తొలగించాలనేసి వ్యవసాయ రెవెన్యూ శాఖ సూచించింది. ఈ పథకం నుంచి తొలగించాలని వ్యవసాయ రెవెన్యూ శాఖ సూచించడం అయితే జరిగింది. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన రైతులకు మాత్రమే పథకం ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటుంది. అర్హులైన రైతులకు వీలైనంత తొందరగా ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తూ ఉంది. ఈ పథకం రైతుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడంతో పాటు వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే దిశగా ఒక ముందడుగుగా భావిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఏపీలోని అన్నదాత సుఖీభవ స్కీమ్ ఈ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఇలాంటి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడవండి. సో ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి మరణించినట్టయితే అలాంటి రైతులకు ఈ యొక్క పథకం బెనిఫిట్స్ అయితే కోల్పోతారు. ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారి సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా ఉన్నవారి రైతులకు మాత్రం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది కంప్లీట్గా కోల్పోవడం అయితే జరుగుతుంది. అనర్హులుగా ఈ యొక్క రైతులను అయితే గుర్తిస్తారు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే కంపల్సరీగా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఈ నెలాఖరులోగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. కంపల్సరీగా వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు వీడియోస్ పొందడం కోసం వెంటనే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా నా ఛానల్ ద్వారా వీడియో అనేది మీరు పొందడం జరిగిందనేసి నేనైతే భావిస్తూ ఉన్నా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీలో నివసిస్తున్న రైతులకు నిజంగా ఇది ఒక భారీ శుభవార్త అండి. ఈ నెలాఖరులోగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉంది. కంపల్సరిగా ఈ సమయంలో ఎవరైతే లాస్ట్ టైం మనమైతే రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ అయితే తీసుకుని ఉంటామో అలాంటి రైతులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా జరిగిందో లేదో చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది జరిగి ఉంటే చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది మనకి రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది చాలా చక్కగా క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఒకసారి మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వీలైన తొందరలో రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు భారీ శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డేట్స్ అంటే ఫైనల్ డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. రైతుల యొక్క అకౌంట్స్కి ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎలాంటి రైతులకు బ్యాంక్ అకౌంట్స్ అనేది జమ అవుతుందో వీడియోలో చాలా క్లియర్గా ప్రతి ఒక్క రైతుకు అర్థమయ్యేటట్టు చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా రైతులకైతే వీడియోలో అర్థమవుతుంది. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి చక్కటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం, అదేవిధంగా నా ఛానల్లో వీడియోస్ మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే వీడియోలో మనమైతే చూద్దాం.
అన్నదాత సుఖీభవ స్కీమ్ ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాల్లోని అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కీలక చర్యలైతే చేపట్టింది. ఈ నెలాఖరులోగా అర్హత కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు నగదు జమ చేయాలనేసి నిర్ణయించిన ప్రభుత్వం ఈ దిశగా వేగంగా అడుగులైతే వేస్తూ ఉంది. ఈ పథకం అమల్లోకి భాగంగా అనర్హులను తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఇలాంటి రైతులు బెనిఫిట్స్ అనేది కోల్పోతారు. ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా వినండి. ప్రభుత్వం తాజాగా కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరణించిన వ్యక్తులు, ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారి వివరాలను వెబ్లాండ్ డేటాతో అనుసంధానం చేసి వారిని ఈ పథకం నుంచి తొలగించాలనేసి వ్యవసాయ రెవెన్యూ శాఖ సూచించింది. ఈ పథకం నుంచి తొలగించాలని వ్యవసాయ రెవెన్యూ శాఖ సూచించడం అయితే జరిగింది. ఈ ప్రక్రియ ద్వారా నిజమైన రైతులకు మాత్రమే పథకం ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటుంది. అర్హులైన రైతులకు వీలైనంత తొందరగా ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తూ ఉంది. ఈ పథకం రైతుల ఆర్థిక భద్రతను మెరుగుపరచడంతో పాటు వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే దిశగా ఒక ముందడుగుగా భావిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఏపీలోని అన్నదాత సుఖీభవ స్కీమ్ ఈ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఇలాంటి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు పడవండి. సో ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉండి మరణించినట్టయితే అలాంటి రైతులకు ఈ యొక్క పథకం బెనిఫిట్స్ అయితే కోల్పోతారు. ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఆదాయపు పన్ను చెల్లించేవారి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా ఉన్నవారి రైతులకు మాత్రం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది కంప్లీట్గా కోల్పోవడం అయితే జరుగుతుంది. అనర్హులుగా ఈ యొక్క రైతులను అయితే గుర్తిస్తారు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే కంపల్సరీగా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది ఈ నెలాఖరులోగా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. కంపల్సరీగా వీడియోని అయితే చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు వీడియోస్ పొందడం కోసం వెంటనే ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా నా ఛానల్ ద్వారా వీడియో అనేది మీరు పొందడం జరిగిందనేసి నేనైతే భావిస్తూ ఉన్నా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీలో నివసిస్తున్న రైతులకు నిజంగా ఇది ఒక భారీ శుభవార్త అండి. ఈ నెలాఖరులోగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉంది. కంపల్సరిగా ఈ సమయంలో ఎవరైతే లాస్ట్ టైం మనమైతే రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ అయితే తీసుకుని ఉంటామో అలాంటి రైతులు కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది కంపల్సరిగా జరిగిందో లేదో చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది జరిగి ఉంటే చక్కగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది మనకి రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది చాలా చక్కగా క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఒకసారి మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వీలైన తొందరలో రిలీజ్కి సిద్ధంగా ఉంది.